Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలామంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, రతిలో పార్టిసిపేట్ చేసేటప్పుడు అంగం పైన స్పర్శ తెలియడం లేదు అని, ఏదో చేస్తున్నామా అంటే చేస్తున్నామన్న ఫీలింగ్ తప్పించి కరెక్ట్ అయినటువంటి స్పర్శ అనుభూతి అని కలగడం లేదు. దీనికి కారణం ఏంటి, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పని చాలామంది కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా ఇలాంటి సమస్య రావడానికి గల కారణాలు చాలామంది అధికంగా హస్తప్రయోగాలు చేయడం వల్ల, ఎక్కువగా నలపడం వల్ల, అంగం గట్టిపడే సందర్భాలలో టైట్ డ్రాయర్లు, టైట్ జీన్ పాయింట్లు ఇలాంటివి వేసుకున్న సందర్భాల్లో ఒత్తిడికి గురవ్వడం వల్ల ఈ సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ పురుష అంగం ఈ ఎరుపు భాగంలో కొన్ని గ్లాన్స్ ఉంటాయి. ఇవి చాలా సున్నితంగా, చాలా మృదువుగా మంచి స్పర్శను కలిగించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. వీటిని ఎక్కువగా ఒత్తిడికి గురి చేయడం, నేను చెప్పానుగా ఇప్పుడు టైట్ పాయింట్లు కానివ్వండి, లేకపోతే ఎక్కువగా hasthaprayogam చేసి చేతితో నలపడం వల్ల కానివ్వండి, వీటికి ఇబ్బంది కలిగి ఆ స్పర్శలు అనేటివి అవి కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల సరైనటువంటి స్పర్శ అనుభూతి అనేది చెందక ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి ఈ చిట్కా అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా అనేది తిరిగి మళ్ళీ అలాంటి స్పర్శను పొందడానికి చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. దీనికి కావాల్సిందల్లా ఒక పావు లీటర్ నువ్వుల నూనె తీసుకోండి. దానిలో ఒక 50 గ్రాముల ముద్ద కర్పూరం అని మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఈ ముద్ద కర్పూరం వేయండి. దీంతో పాటుగా మీకు మామూలుగా అన్ని రకాల చౌదాపొడి దుకాణాల్లో నాగకేసరాలు అని దొరుకుతాయి. గుర్తుపెట్టుకోండి, నాగకేసరాలు. నాగకేసరాలు ఒక 10 గ్రాములు వేయండి. దీంతో పాటుగా మీకు పచ్చ కర్పూరం అని కూడా లభిస్తుంది. పచ్చ కర్పూరం కూడా ఒక 10 గ్రాములు వేయండి. వీటన్నిటిని కూడా ఆ నూనెలో వేసి నిదానంగా మరగనిచ్చి తర్వాత వడబోసుకోవాలి. నాగకేసరాలు కరిగిపోవు, సో అవి వడబోసుకోవాలి. వడబోసుకొని ఆ నూనెను రోజు 1 లేదా 2 చెంచాలతో ఒక చిన్న స్టీల్ బౌల్ వేసుకొని దాన్ని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని అంగం మీద మొత్తం జాయింట్ నుంచి ముందరి వరకు సాగదీస్తున్నట్టుగా ఒకటే డైరెక్షన్ ఇలా ఇలా ఒకటే డైరెక్షన్లో ఒక 10 నిమిషాల పాటు మసాజ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి గ్లాన్స్ తిరిగి మళ్ళీ ఉత్తేజితమయ్యి మళ్ళీ అలాంటి స్పర్శను మీరు తిరిగి పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. సో చాలా మంది కూడా ఇలాంటి సందర్భాల్లో ఇబ్బంది పడుతున్నారు, ఫీలింగ్స్ రాక, కోరికలు కలగడం లేదు, ఎమోషన్ రావడం లేదు, లేదా స్పర్శ చేస్తున్నప్పుడు స్పర్శ అనేది కలగడం లేదు అని చాలా మంది కూడా చెప్తుంటారు. అలాంటి వారికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు ఇవన్నీ చేసుకోవడం ఇబ్బందిగా ఉంటే దీనికి కావాల్సినటువంటి ఆయిల్స్ కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాలంటే మీకు కొరియర్ ద్వారా కూడా మేము పంపిస్తూ ఉంటాము. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి సమస్యలతో కాక మరి ఇంకా ఏ సమస్యలతో అయినా సరే మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDYAM channel మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కూడా NAATU VYDYAM WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.